ఈ కథ నదింపూర్ గ్రామానికి చెందింది. ఈ గ్రామం పేరు నదింపూర్. కానీ ఈ గ్రామంలో ఒక్క నది కాని ఒక్క బావి కాని ఉండేది కాదు. ఇంకా ఆ గ్రామంలో నీళ్ల సమస్య కూడా ఎక్కువగా ఉండేది. ఈ గ్రామంలో రెండు రకాల మనుషులు ఉండేవారు. మొదటి ధనవంతులు, ఇంకా పేదవాళ్ళు కూడా. నదింపూర్ గ్రామం రెండు భాగాలుగా విడిపోయింది. గుడి ముందర ధనవంతుల జాగా ఉండేది. అదేవిధంగా ఇంకా గుడి వెనకాల పేదవాళ్ల గుడిసెలు ఉండేవి.
తెలియడం లేదు అసలు ముందు ఈ గ్రామానికి ఎవరొచ్చారు. ధనవంతులకి ఆ గుడి ముందు స్థలం ఇచ్చారు, మనకేమో ఇలా గుడి వెనకాల ఇచ్చారు స్థలాన్ని మనము ఇల్లు కట్టుకోవడానికి. చాలాసార్లు నా మెదడుకు కూడా ఇదే ఆలోచన తట్టింది, అసలు ఆ ధనవంతులు అలా ఏం చేశారా అని. వాళ్ళకి అన్ని సుఖాలు సౌకర్యాలు ఉన్నాయి, మనం మాత్రం ప్రతిదానికి అల్లాడి చస్తున్నాం. అదే కదా, నువ్వు చూడు, మన గ్రామంలోని మూడు బావులున్నాయి. అందులో రెండు పెద్ద బావులు ధనవంతుల బస్తీలోనే ఉన్నాయి. చిన్న బావి మన గుడిసెల మధ్యలో ఉంది. ముందు చెప్పాల్సిన విషయం ఏంటంటే మనకి ఒకటే బావి ఇచ్చారు. మన సంఖ్య ఆ ధనవంతుల సంఖ్య కన్నా చాలా ఎక్కువ. ఆ బావేమో చిన్నది, ఇలా అయింది. అదంతా మన పూర్వీకులు చేసి ఉంటారు. మన పూర్వీకులు ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు, దాని ఫలితం మనం అనుభవిస్తున్నాం ఇప్పుడు. తెలియదు యార్, ఆ భగవంతుడికే జరగాలి ఏం జరిగిందో. మనకి వాటితో అవసరం ఏముంది? ఈ అనవసరమైన మాటలతోని మన సమస్య తీరుతుందా ఏంటి? నువ్వు సరిగ్గా చెప్పావు. మనం కూడా ఎందుకు అనవసరంగా ఈ మాటలు మాట్లాడుకుని సమయం వృధా చేసుకోవడం తప్ప. ఎండలు మండిపోతున్నాయి, బావిలో నీళ్లు రోజురోజుకు కూడా తగ్గిపోతున్నాయి. అది అవునా? అందుకేనా ఇప్పుడు బావి దగ్గర బట్టలు ఉతకొద్దు అని చెప్పారు? ఆహా, అందుకే బావి దగ్గర బట్టలు ఉతకొద్దని చెప్పారు. అరే, మనుషులకి ఇక్కడ తాగడానికే నీళ్లు లేవు, బట్టలు ఎలా ఉతుకుతారు? పదా, ఇంట్లో వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు.
రామ్ ఇంకా శ్యామ్ వాళ్ళ కుండలు తీసుకుని బావి దగ్గరకు వెళ్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ బావి దగ్గరకు చేరుకుంటారు. రామ్ బావిలో బకెట్ వేస్తాడు, ఇంకా పైకి లాగుతాడు. అతను చూస్తాడు, బకెట్లో కొన్ని నీళ్లు కూడా రావు.
అరే అరే ఇదేంటి, ఖాళీ బకెట్ బయటకు వచ్చింది? అరే ఇదేంటి, బావిలో నీళ్ళైతే అయిపోలేదు కదా? అలానే అనిపిస్తుంది.
రామ్ ఇంకా శ్యామ్ బావిలోకి తొంగి చూస్తారు. కానీ బావి మొత్తం ఎండిపోతుంది.
ఊరినాయనా, ఏ విషయానికైతే భయపడ్డామో ఇప్పుడు అదే జరిగింది. బావిలో నీళ్ళన్నీ కూడా అయిపోయాయిరా రామ్. ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఏం చేసినా ధనవంతులే చేయాలి. నీకేమనిపిస్తుంది, వాళ్ళు మనకు నీళ్ళిస్తారా? అలా అనిపించడం లేదు, కానీ ప్రయత్నం చేస్తే తప్పేముంది.
రామ్ ఇంకా శ్యామ్ వాళ్ళ కుండల్ని తీసుకుని ధనవంతుల బస్తీ వైపుకు వెళ్తూ ఉంటారు. కాసేపు నడిచిన తర్వాత వాళ్ళిద్దరూ ఆ ధనవంతుల గేటు దగ్గరికి చేరుకుంటారు.
వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళడానికి అడుగులు వేస్తూ ఉండగా ఒక ధనవంతుడు, అతని పేరు రాజీవ్, అతను వాళ్ళని చూస్తాడు. ఇంకా అక్కడే ఆగిపొమ్మని చెప్తాడు.
ఏ ఆగండి, ఎవరు మీరిద్దరు? లోపలికి ఎందుకు వస్తున్నారు? నా పేరు రామండి, ఇతడు నా మిత్రుడు శ్యామ్.
శ్యామ్ ఆ ధనవంతునికి నమస్కారం చేస్తాడు.
నమస్కారమండి.
కాని రాజీవ్ సరిగ్గా సమాధానం చెప్పడు.
సరే సరే, మీరెక్కడి నుంచి వస్తున్నారు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? మేము ఇదే గ్రామంలో ఉంటాము, మీ పక్కింటి వాళ్ళలాగా. నేను ఇవాళ వరకు మిమ్మల్ని ఇక్కడెక్కడా చూడలేదు. అవునండి, మేము గుడి వెనకాల ఉన్న గుడిసెల్లో ఉంటాము. అవునా, మీరు గుడిసెల్లో ఉండే మనుషులా? మరిప్పుడు మా బస్తీలోకి ఎందుకు వచ్చారు? మా బావి ఎండిపోయిందండి. మా ఇంట్లోని తాగడానికి కూడా నీళ్లు లేవు. మీ బావిలో నీళ్లు కొన్ని తీసుకెళ్దామని వచ్చాము. అవునా, ఇప్పుడు మీ పేదవాళ్ళు కూడా మా బావిలో నుండి నీళ్లు తీసుకుంటారా? మరి మేము నీళ్ల కోసం వేరే గ్రామానికి వెళ్ళాలా? మీరు తప్పుగా అనుకోకండి, మేము అలా అని అనలేదు. మాకు కేవలం ఒక్కొక్క కుండ నీళ్ళిస్తే చాలు. ఒక్క చుక్క నీళ్లు కూడా దొరకవు, ఇంకా కుండల నీళ్లు కావాలా? మా బస్తీలోకి అడుగు పెట్టడానికి మీరు ఇంకోసారి ప్రయత్నిస్తే మీ ఇద్దరి కాళ్ళని విరగ్గొడతాను. చూడండి, దయచేసి సాయం చేయండి. మీకెప్పుడైనా అవసరం వచ్చినా కానీ మేము కూడా సాయం చేస్తాము. మీ పేదవాళ్ళు మాకేం సాయం చేస్తారు? మీరు మాకు దేనికి పనికిరారు. మీకు కేవలం అడుక్కోవడం మాత్రమే తెలుసు, ఇంకేమీ తెలీదు. ఒకవేళ మీకు ఇంకెప్పుడు ఏదైనా అవసరం వస్తే మేము సాయం చేస్తాము. అలా ఎప్పటికీ జరగదు. ఒకవేళ మాకు దేని అవసరమైనా వస్తే, అది మీలాంటి పేదవాళ్ళని అడగాల్సి వస్తే ఆకలితో అయినా చచ్చిపోతాము. కానీ మిమ్మల్ని మాత్రం ఎప్పటికీ అడగము. ఇక వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
రామ్ ఇంకా శ్యామ్ ఇద్దరూ నిరాశపడుతూ వాళ్ళ ఇంటి వైపుకు వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఇప్పుడు మనం పర్వతం దగ్గరనున్న బావి దగ్గర నుంచి నీళ్లు తెచ్చుకోవాలి. కానీ అదైతే చాలా దూరం. అక్కడి నుండి నీళ్లు తీసుకురావడానికి రెండు రోజులు పడుతుంది. ఇంకా ఆ పర్వతం దగ్గర నుంచి కనీసం నీళ్లు మోసుకొని రావడం అంటే చాలా కష్టమవుతుంది. ఒకవేళ నీళ్లు తీసుకుని రాకపోతే జారకుండానే మన ప్రాణాలు దాహంతో వదిలేయాలి.
రామ్ ఇంకా శ్యామ్ ఇద్దరూ పర్వతం దగ్గరికి వెళ్తూ ఉంటారు. రెండు రోజులు నడిచిన తర్వాత ఆఖరికి వాళ్ళిద్దరూ పర్వతం పైకి చేరుకుంటారు. అక్కడ చాలా పెద్ద బావి ఉంటుంది.
అరే, ఈ బావిలో నీళ్లు చాలా ఉన్నాయే. నాకనిపిస్తుంది ఈ బావిని ఎత్తుకుని మన గ్రామానికి తీసుకెళ్లాలని.
వాళ్ళిద్దరి మాటలు విని బావి వాళ్ళని ఇలా అడుగుతుంది.
ఎందుకు అంత నీళ్ల సమస్య మీకెందుకు వచ్చింది బాబు?
మా గ్రామంలో బావులన్నీ ఎండిపోయాయి. ఇంకా నీళ్ల సమస్య ఎక్కువైపోయింది. మేమిక్కడి నుంచి ఒక్క కుండ నీళ్లు మాత్రమే తీసుకెళ్ళగలము. ఎందుకంటే పర్వతం పైన రాళ్ళు చాలా ఉన్నాయి. మేము జారిపడొచ్చు కూడా.
బావి వాళ్ళిద్దరి వైపు చూస్తుంది. రెండు రోజులు నడిచి ప్రయాణం చేసిన కారణంగా వాళ్ళిద్దరూ చాలా అలసటగా కనిపిస్తారు. బావికి వాళ్ళిద్దరినీ చూసి జాలి కలుగుతుంది.
ఇప్పుడు మీరిద్దరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు నీళ్లు తీసుకుని రావడానికి ఇక్కడికి రావలసిన అవసరమూ లేదు. నేనే నడుచుకుంటూ మీ గ్రామానికి వచ్చేస్తాను.
బావి మాటలు విని రామ్ ఇంకా శ్యామ్ ఇద్దరూ చాలా ఆనందపడతారు. ఇప్పుడు ఆ బావి రామ్ ఇంకా శ్యామ్తో కలిసి వాళ్ళ గ్రామానికి వెళ్తూ ఉంటుంది. ముందు రామ్ ఇంకా శ్యామ్ వెళ్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ వెనకాలే బావి కూడా వెళ్తూ ఉంటుంది. రెండు రోజులు నడిచి వెళ్ళిన తర్వాత రామ్ ఇంకా శ్యామ్ వాళ్ళ గ్రామంలో పేదవాళ్ల బస్తీకి నీళ్లతో నిండి ఉన్న బావిని చూసి అందరూ చాలా ఆనందపడతారు. ఇప్పుడు ఈ బావి అందరి పేదవాళ్ల ఇంటికి నడుచుకుంటూ వెళ్ళి మరీ వాళ్ళకి నీళ్లిచ్చేది. దానివల్ల ఇప్పుడు పేదవాళ్లందరూ హాయిగా బట్టలు ఉతుక్కునేవారు, స్నానం చేసేవారు, ఇంకా భోజనం కూడా తయారు చేసుకునేవారు. మెల్లిమెల్లిగా ఎండలు ముదిరిపోతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు నదింపూర్ గ్రామంలో ధనవంతుల బస్తీలో ఉన్న ఆ రెండు పెద్ద బావులు ఎండిపోతాయి. చుట్టుపక్కల ఎక్కడా దూరం వరకు వాళ్ళకి నీళ్లు దొరకలేదు. అందుకే ఇప్పుడు ఆ ధనవంతులు పేదవాళ్ల బస్తీలోకి వెళ్ళాలి అని బయలుదేరుతారు. రాజీవ్ అతని రెండు చేతుల్లో బకెట్లు పట్టుకుని పేదవాళ్ల బస్తీలోకి వస్తూ ఉంటాడు. రాజీవ్ రావడం చూసి శ్యామ్ అతన్ని ఆపేస్తాడు.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఎండలు ఎక్కువ అవడంతో మా బావులన్నీ ఎండిపోయాయి. ఇంట్లో ఒక చుక్క నీళ్లు కూడా లేవు. మీరు నాకు రెండు బకెట్ల నీళ్ళు ఇస్తారా? అస్సలివ్వము, వెళ్ళిపోయెక్కడి నుంచి. కాస్త దయ చూపించన్నా. ఈ సమయంలో మీరు దయ చూపించకపోతే దాహంతో మేము చనిపోయేలా ఉన్నాము. అయితే చావు మరి. ఎవరుద్దన్నారు నిన్ను? నీ గుర్తుందా, మా బావి ఎండిపోయినప్పుడు మేము నీ దగ్గరికి వస్తే నువ్వు కనీసం మమ్మల్ని బస్తీలో కూడా రానివ్వలేదు. నా పైన దయ చూపించు అన్నా, నన్ను క్షమించు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. వెళ్ళిపో ఎక్కడి నుంచి, లేకపోతే నీ కాళ్ళు విరగొడతాను. శ్యామల అనకు, వాళ్ళు కూడా మన గ్రామం వాళ్లే కదా. మనం వాళ్ళకి సాయం చేయాలి. నీకు తెలుసు కదా వాళ్ళు మనల్ని ఏం చేశారో. ఆ నాకు తెలుసు. ఇలాంటి సమయాల్లో మనం సాయం చేయకపోతే వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది?
రామ్ రాజీవ్ని ఇంకా మిగతా ధనవంతులందర్నీ వాళ్ళ గుడిసెలోకి తీసుకుని వెళ్తాడు. ఇంక వాళ్ళందరికీ వాళ్లకు కావలసిన నీళ్లు నింపిస్తాడు. ఇప్పుడు శ్యామ్ కూడా రాజీవ్ని ఇంకా మిగతా వాళ్ళందర్నీ క్షమిస్తాడు. ఇప్పుడు రామ్ ఇంకా శ్యామ్ చెప్పిన విధంగా నడిచి వెళ్లే బావి ఇప్పుడు ధనవంతుల ఇంటికి కూడా వెళ్ళి నీళ్లు ఇవ్వడం మొదలు పెడుతుంది. ఇప్పుడు పూర్తి గ్రామానికి నీళ్ల సమస్య తీరిపోతుంది. ఇప్పుడు ఈ గ్రామంలో ధనవంతులు ఇంకా పేదవాళ్ళు అందరూ భేదం లేకుండా కలిసే ఉండేవారు.